హాయ్ అండి, welcome to Madhu vlogs. ఇది మా ఊరి వినాయకుని నిమగ్నం రోజు అండి. చాలా బాగా జరిగిందండి మా ఊరి వినాయకుని నిమగ్నం అయితే. ఓల్డ్ is gold అంటారు కదా, అట్లాంటివి రెండు ప్రోగ్రామ్స్ అయితే పెట్టారండి. రెండు కూడా చాలా ఎంటర్టైన్మెంట్గా మాకు అనిపించాయండి. మీరే చూడండి. వీళ్ళు యాక్చువల్లీ అయితే టెంపుల్స్ దగ్గర చేస్తారండి. ఇలా చిరతలు అంటారు. టెంపుల్స్ దగ్గర ఏవైనా అకేషన్స్ ఉన్నప్పుడు, స్పెషల్స్ ఉన్నప్పుడు అయితే చేస్తారండి. కానీ మా ఊర్లో వినాయకుని నిమగ్నం రోజు అయితే వీళ్ళు వేరే ఊరి నుంచి వచ్చారండి. ఇలా చాలా బాగా చేశారండి. బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. ఇంకా నెక్స్ట్ అయితే తప్పుడుగుళ్ళు అంటారండి. వీళ్ళైతే మేము చిన్నప్పుడు చూసేవాళ్ళమే, చాలా బాగా ఉండేది. ఇప్పుడైతే ఎవరు చేయటం లేదు. ఇవి తప్పుడుగుళ్ళు అంటారు. వీళ్ళు కూడా వచ్చారండి. వీళ్ళ ఈ రెండు ప్రోగ్రామ్స్ అయితే సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 1 గంట వరకు అవుతూనే ఉన్నాయి. నేను మధ్యలో వెళ్ళిపోయాను. ఇదే మా ఊరు వినాయకుడు అండి. వర్షం వచ్చేస్తుంది, మీరే చూడండి. ఇంక నేనైతే ఇంటికి వెళ్ళిపోయాను. Like, subscribe.